అందుకే అన్ని దేశాల నుంచి, అన్ని రాష్ట్రాల నుంచి వాళ్ళ రాష్ట్రం కోసం ఎన్నికల్లో ఇక్కడికి వచ్చి రాష్ట్రం ఏమైపోతుందన్న ఆందోళనతో చంద్రబాబు నాయుడు గారు చెప్పినటువంటి మాటలు నమ్మి వారు కూడా ఇక్కడ మాట్లాడడం కూడా జరిగింది. అయితే ఈరోజు అసెంబ్లీ సాక్షిగా బడ్జెట్ ప్రవేశపెట్టారు. ఈ బడ్జెట్ లో మీకు కూడా ఒక కాపీ ఇవ్వడం కూడా జరుగుతుంది. ఈ బడ్జెట్ లో అంటే ఇక్కడ స్టేట్ సింబల్ వేయడం, అసెంబ్లీ సాక్షిగా ఈ బుక్ ని ఆర్థిక మంత్రి అటు అసెంబ్లీలో కానీ ఇటు కౌన్సిల్లో కానీ ప్రవేశపెట్టిన దాంట్లో ఇది చూస్తే, ఎందుకంటే దీనిలో వాస్తవాలు ఉన్నాయి. అప్పుల గురించి పదమూడు లక్షల కోట్లు, పద్నాలుగు లక్షల కోట్లు అని చెప్పినటువంటి చంద్రబాబు నాయుడు గారు ఈ వాస్తవాలు తెలియచేయడం ఆయనకు ఒక భయాన్ని కలిగించే సుమారుగా ఆరు నెలల పాటు ఈ బడ్జెట్ సెషన్స్ ని పోస్ట్ పోన్ చేసుకుంటా ఎట్టకేలకు ఇంకా తప్పనిసరి పరిస్థితుల్లో ఆ బడ్జెట్ సెషన్స్ ని పెట్టడం కానీ దాంట్లో ఇచ్చినటువంటి వాస్తవాలను కనుక గమనిస్తే అందరూ కూడా ఆశ్చర్యపోయాం. చాలా మంది నమ్మారు, ఏమో చంద్రబాబు నాయుడు గారు చెప్పినట్టుగా పదమూడు లక్షల కోట్ల అప్పులున్నాయేమో, మనం ఎలా తీర్చాలి, జగన్మోహన్ రెడ్డి గారు పేదలకి ఇంత సహాయం చేసినాడా అని అనే మాట చాలా మందిలో కనిపించింది. అయితే దీంట్లో ఉన్నటువంటి వాస్తవాలు ఏంటంటే రెండు వేల పద్నాలుగు అంటే చంద్రబాబు నాయుడు గారు వచ్చే రోజుకి అంటే రెండు రకాల అప్పులు ఉంటాయి. ఒకటి డైరెక్ట్ గా గవర్నమెంట్ చేసేటువంటి అప్పులు, రెండు గవర్నమెంట్ గ్యారంటీ ఇచ్చి కార్పొరేషన్ ద్వారా చేసేటువంటి అప్పులు. ఈ రెండు కలిపి కూడా చంద్రబాబు నాయుడు గారు వచ్చే రోజుకి లక్ష ముప్పై రెండు వేల కోట్ల అప్పులుంటే, చంద్రబాబు నాయుడు గారు ఐదు సంవత్సరాల పాలనలో ఎలాంటి సంక్షేమం కానీ అభివృద్ధి కానీ ఏ విధమైనటువంటిది కానీ ప్రజలకు అందకుండానే రెండున్నర లక్షల కోట్ల అదనంగా అప్పులు చేస్తే మూడు లక్షల పదమూడు వేల కోట్ల అప్పులైనాయి. అదే జగన్మోహన్ రెడ్డి గారు ఐదు సంవత్సరాల పాలన తర్వాత మూడు లక్షల ముప్పై వేల కోట్లు అదనంగా అప్పు అయితే మొత్తం ఆరు లక్షల నలభై ఆరు వేల కోట్ల రూపాయల అప్పులని చెప్పి ఈ బడ్జెట్ లో వాళ్ళు ప్రకటించడం కూడా జరిగింది. అంటే చంద్రబాబు నాయుడు గారు ఐదు సంవత్సరాల పాలనలో రెండున్నర లక్షల కోట్ల అప్పులు చేస్తే జగన్మోహన్ రెడ్డి గారు అనేకమైనటువంటి పథకాలు, కోవిడ్ లాంటి మహమ్మారిలో రెండు సంవత్సరాల ఇళ్లలో కూర్చొని పెట్టి కూడా ప్రతి ఒక్కరిని, అటు ఉద్యోగస్తులు కానీ ఇటు పేదవాళ్ళని కానీ ప్రతి ఒక్కరిని కూడా ఆయన ఎలాంటి ఇబ్బంది లేకుండా చూసుకుంటూ కూడా కేవలం మూడు లక్షల ముప్పై వేల కోట్ల రూపాయలు మనకు అదనంగా అప్పు కూడా జరగడం జరిగింది. ఎక్కడ పదమూడు లక్షల కోట్లు, ఎక్కడ మూడు లక్షల ముప్పై వేల కోట్లు, ఒక్కసారి ప్రజలందరూ ఆలోచించాలి. ఈరోజు ప్రజలందరూ కూడా బాధపడతా ఉన్నారు, అయ్యో జగన్మోహన్ రెడ్డి గారిని అపార్థం చేసుకున్నామే, ఎందుకు చంద్రబాబు నాయుడు గారు చెప్పిన మాటలు విన్నాము అని. ఈ మూడు లక్షల ముప్పై వేల కోట్లు చంద్ర జగన్మోహన్ చంద్రబాబు నాయుడు గారు చెప్పినటువంటి రెండు రెండున్నర లక్షల కోట్లు ఆయన అప్పు చేస్తే, ఈయన మూడు లక్షల ముప్పై వేల కోట్లు చేస్తే, అందులోనే మీ అందరికీ తెలుసు కేవలం ఒక్క డీబీటీ ద్వారానే రెండు లక్షల డెబ్బై వేల కోట్లు పేద ప్రజలకు సాయం చేసినటువంటి ఘనత జగన్మోహన్ రెడ్డి గారిది. పెన్షన్స్ తీసుకుంటే చంద్రబాబు నాయుడు గారి కంటే కూడా అదనంగా అరవై ఒక్క వేల కోట్లని పేదలకు, వృద్ధులకు, వీరందరికీ కూడా పెన్షన్ ద్వారా ఇచ్చినటువంటి ఘనత జగన్మోహన్ రెడ్డి గారిది. రైతు భరోసా ద్వారా ఒక ముప్పై నాలుగు వేల.
మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి.